జాగ్రత్త నా గుండెలో ప్రేమ ఉంది కండలో బలం ఉంది తిరుపతికి నీకు ట్రైన్ ఉంది ఎవడొస్తాడో చూస్తాడు పద పేద మాత్రం ఫైట్ లేకపోతే ఉండదు వెనకాల రోడ్లు వస్తారా ఇక్కడ తప్పుకో ఇలా కీతు తిప్ ఇలా కిక్ ఇలా అమ్మాయి మెడకెక్కించునావా ఎక్కించుకొని మీరు రేసేసి వెళ్ళిపోవాలి సిగరెట్ లెక్కించండి సార్ లేకపోతే పోతారు సారీ అండి ఏంటోరా ఈ మధ్య కుర్రోళ్ళకి ప్రేమ అంటే ప్యాషన్ అయిపోయింది అవునరా ప్రేమించుకోవటం ఆ తర్వాత పారిపోయి పెళ్లి చేసుకోవటం మోస్ట్ తీరాక విడిపోవటం ఇది అలాంటి కేసు వాళ్ళు మాటలు ఏం పట్టించుకోకండి బాబు నిజం చెప్పాలంటే మీ జంట చాలా బాగుంది ఇంతకీ మీకు ఏం కావాలి బాబు నాకే వద్దు

బావా నీ కోఆపరేషన్ కొంచెం కావాలి చెప్పాలండి వాటిని తింటానంటాడండి అరే కోడిగా పుట్టడమేలా చేసి తప్పు అనాది కాలం నుంచి మానవజాతిని మేల్కొల్పుతున్న మూగజీవాల్ని నువ్వు మీరన్నా చెప్పండి మీరన్నా చెప్పండి రాక్షసుడికి తప్పని చెప్పండి వాటిని తినేస్తే వాటి పిల్లలు అనాథ కదండి సాటి జీవుల్ని చంపేస్తానట్టావా అసలు నీలాంటితోని ఆనిమల్ ఆక్టర్ని దర్శ చేసి జైల్లో పెట్టాలి జైల్లో తలే తప్పింగమ్మ నీ కొంచెం అటువీ ఎప్పుడు చేయరు చాలా థాంక్స్ అండి మీరు ఈరోజు నిండు ప్రాణాన్ని కాపాడారు తెలుసా నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈలాంటి ప్రాణాలు ఇంకా హ్యాపీగా బతికేస్తాయి ఇట్స్ ఓకే అదే బాయ్ ఆ

ఇంకా అమ్మ నా లవ్ ఏంట్లో ఇక్కడ ఏం చేస్తున్నావు ఐ లవ్ ఐ లవ్ యు ఆ ఆ ఐ లవ్ యూ ఈ మూడు వర్షాల్లో ఇది బాగుంది ఆ సెకండ్ వర్షం లే బాగుంది అదే లో వెళ్ళి నా సైడ్ నుంచి మేఘనకి ఐ లవ్ యూ చిప్ అంటే అంత తొందర ఎందుకులో పూలోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగం నడవాలంటే ముందు పాకాలి కదా నేను పరిగెడతాను తేడాని అసలు చంపేస్తారండి తెంపితే పుట్టేది పువ్వు చంపితే పుట్టేది లవ్ ఈ పువ్వు తీసుకెళ్ళి ఆ పువ్వుకి తప్పదా నేను తీసుకొచ్చిన ఎందుకు ఓకే అమ్మాయి ఒప్పుకోకపోతే ఒప్పుకుంటే మరో చరిత్ర ఒప్పుకోపోతే రక్త చరిత్ర పైనున్న పువ్వునే చూస్తున్నాడు ఎంత ఉన్న ముల్లోని చూడట్లేదు ఆ ఏంటండి చీరలా కాదు ఏమండి మీకు చిన్న మాట చెప్పాలండి ఏంటి హాయ్ లవ్ యూస్తా ఏ దానికి ప్రేమంటే ఓ తెనస్ ప్రేమ అంటే పడనమట ఆ అంటే చెప్పింది నేను కదండి మరి పోలస కోడు ఆ ఆకి పొగుడి మరడండి ఈ ప్రేమకి మా అంటే నాకు పడు ఐన ఎప్పుడు చెప్పతి నువ్వు వచ్చి చెప్పేస్తావా ఆ అంటే నేను చెప్పకపోతే సంతేస్తానన్నండి హ్ పొవిచి పెంటోస్ కరమరడండి మిమ్మల్ని టేక్ సో లక్కీ అసలు వండి ఏ సేత కోటి లింగాల్లో బోడి లింగమే వాడు వదిలేవే అరే అలా ఎలా వదిలేస్తారండి ఎలా వదిలేస్తారండి ఇప్పుడు కాణాన్ని వదిలేస్తే అటు కారిచ్చిపోతాడు ఆడు ఫేస్ చూడండి పుచ్చిపోయిన పుచ్చకాయలాగా ఇలాంటి ఒడిని లాగొక లింపకాయ పెట్టే ఇంకే అమ్మాయి జోలికి వెళ్ళు రశీన్ గే నా కోసం ఎంత కష్టపడుతున్నారా గ్రేట్ వెళ్ళండి ఏంటిది లవ్ నీకు కొవ్వు ఇదేంటయా షాక్ ఇచ్చింది డోంట్ వరీ లవ్ రాపిడి లేని రత్నం కూడా ప్రకాశించదు ఈసారి నేను ప్లాన్ చేస్తాను కదా మీరు వెళ్ళండి

ఏమైంది ఎంత వెత్తనా దుర్గలవంటే చంపిస్తా ఎందుకైనా మంచిదాన్ని జైలుకెళ్లి ఎంక్వైరీ చేసిన ములాఖాత్ అనువారంటానా దుర్గాదాస్ ని కలుస్తున్నా అనువారు కాడా అవునా వెళ్ళో మాట వేసి మరి పట్టుకోవాడు దొరికితే చాలరా మన మీద పడిగితే పాము కాస్తా మన పాదాల దగ్గర పడి ఉంటుంది అప్పుడు నా ఏడమ కలితో తొక్కి మరి చంపేస్తా వెళ్ళు సడన్ గా ఈగెం బిటెమెటరా ఒరే అమ్మని తనద దగ్గ వచ్చింటా తొందరకాల మసలు చూసి వెళ్ళిపోరా ఇదంతా స్కీము ఇప్పుడు చూడు మేగని టచ్ చేసి తనలో ప్రేమ తరంగాలని పుట్టిస్తా దీనికి నీకు ఆపరేషన్ కావరా లో అర్జెంట్ అర్జెంట్గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి ఎందుకో ఆర్ ఎక్ శ్రీ ఉంది ఆ ప్యాకేజ్ లోనే ఇదంతా సెట్ అవుతుంది లవ్ కుమార్ ఇస్ గాన్ ఇప్పుడు నెక్స్ట్ నేగినా గారు కొంచెం కడతారా

కత్తి ఇంతేనా ఎవరు కొట్టారో చెప్తే నేను విన్నాడు అంతే కదా ఏ నువ్వే కదా కత్తి చంపిస్తాడు నేనేనండి నేనేనండి ఇప్పుడు చూడు ఇప్పుడు చూడు ఏ తెలుసు నువ్వే తెలుసు నువ్వే కదా నేను కదండి మీ వాడు అవునండి నేనే చంపిస్తాను ఇప్పుడు కొట్టండి వచ్చేస్తాను వచ్చేస్తా రాజుగారు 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 మీరు అది వెళ్ళిపోతే ఎలాగండి మధ్యలోంచి మీతో ఆడుకోను అండి మార్చిపోతుంది ఇక్కడ అర్థం ఏమే అమ్మాయిని త్వరగా రెడీ చేయండి ముహూర్తం దగ్గర పడుతుంది అమ్మాయి ఎప్పుడో రెడీ అండి మీ చిన్న చెల్లెలు బావగారే ఇంకా రాలేదు ఏటా మూల సంఘటన ఇంకా బయలుదేరలేదా నేను ఫోన్ చేసుకోను అయ్యా చంద్రబాబు గారు వచ్చాడు బాగుంది లేదా ఇప్పుడే అనుకున్నా అప్పుడే వచ్చాడు అనమాట లోపలికి రానంటున్నాడు ఏమైందిరా ఏమైంది అంటారు ఏంటండి నారాయణ నారాయణరాజు గారి కుమారుడు నిరదవోలు నాగరాజుని

ఇలాంటి వారి వస్తే మీ పరువు వద్దండి చూడండి సార్ అప్పగింతలు రోజు ఏడవాల్సిన అమ్మాయి మీరు రానన్నారని ఆయన వాళ్ళందరి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది చూడండి అది మీ ప్రతిష్టకు భంగమేనండి కాదు సార్ వాళ్ళకి మీరంటే పిచ్చి వాళ్ళ పెళ్లి పిలుపు నచ్చలేదని మీరు ఇక్కడ నిలబడ్డారు కానీ వాళ్ళు వాళ్ళ పెళ్లి పన్ను అన్ని వదులుకొని మీకోసం ఇక్కడ పిచ్చిగా నిలబడ్డారు సార్ మర్యాదలన్నవి ఇచ్చిపుచ్చుకునేవి కాదు సార్ పంచుకునేవి ఇప్పుడు మీరు వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే మిస్ అవుతారు కానీ మీరు వాళ్ళందరి ప్రేమను మిస్ అవుతారు సార్ అంతెందుకు సార్ వాళ్ళ మీద మీ ప్రేమ లేకపోతే మీరు ఇంత దూరం వస్తారా సార్ ప్రేమ ప్రాణం ఏది పోయినా మళ్ళీ తిరిగి రావు సార్ ఆధ్వర్యంలో పెళ్లి పనులు అద్దరిపోవాలంతే చూడు ఎలా అదరు కొట్టేస్తాను వదిలే అదేనా పెళ్లి పనులన్నీ నా మీద వదిలే నేను చూసుకుంటానని పదా అన్నయ్య చాలా థ్యాంక్స్ అన్నయ్య అన్నయ్య ఇన్నాళ్ళు నా కన్నయ్య లేడని బాధపడేదాన్ని కానీ నిన్ను చూశాక ఆ లోటు తీరిపోయింది చూడమ్మా ప్రాబ్లం ఎక్కడ ఉంటుందో సొల్యూషన్ కూడా దాని పక్కనే ఉంటుంది ఆయనకు మీ మీద ఉన్న ప్రేమను గుర్తు అంతే నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి కానీ ఇలా కంటతడి పెట్టుకోకూడదమ్మా నువ్వు హ్యాపీగా వెళ్ళు సిను నువ్వు నిజంగా కత్తి చెప్పా మరిది నీకు గుడ్ న్యూస్ బావా చెప్పు మీకు నా నాకు సెకండ్ ఇచ్చి నువ్వు కత్తి అంది బావా ఓకే కత్తి నువ్వు సూపర్ మీగా నెల ఒకరు నేను తిరుపతి తీసుకొచ్చేస్తాను బావా తీసుకొచ్చే మీ అక్క బంగారం అమ్మేసైనా సరే మీ పెళ్లి చేసేస్తాను నేను కూడా కాళ్ళను చొక్కాలు వేసేసుకుంటాను ఓకే బావా అమ్మ కత్తి సీనుక నువ్వు వచ్చింది ఎందుక